అందరికీ నమస్కారం అండి. Naradrusti naradrusti అంటూ ఉంటారు. అసలు naradrusti అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. ఇంట్లో ఏ పని చేసినా కలిసి రాకుండా పోయినా, చేస్తున్న పని మధ్యలో ఆగిపోయినా, అలాగే ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు ఎప్పుడూ ఏడుస్తూ ఉన్నా వారికి దిష్టి తగిలింది అని అర్థము. ఇలా మీ మీద ఉన్న దిష్టి పోవాలంటే కొన్ని పరిహారాలు తప్పకుండా చేయాలి. ఏ పరిహారాలు చేస్తే naradrusti తొలగిపోతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా naradrusti పోవటానికి మనం ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాము. వారానికి ఒక్కసారైనా సరే మీరు స్నానం చేసే నీటిలో కొద్దిగా పసుపు వేసుకొని స్నానం చేయాలి. ఇలా గనక చేసినట్లయితే naradrusti పోతుంది. అలాగే పసుపు, గులాబీ రేకులు, కొద్దిగా రాళ్ల ఉప్పు ఇలా ఏవైనా సరే స్నానం చేసే నీటిలో వేసుకొని స్నానం చేసినట్లయితే మీ మీద ఉన్న naradrusti అలాగే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. అనేక సమస్యలతో బాధపడేవారు రాత్రి నిద్రించేటప్పుడు తల కింద నిమ్మకాయలు పెట్టుకొని నిద్రపోవాలి. తెల్లవారి లేచిన తర్వాత ఆ నిమ్మకాయలను ఎవరూ తొక్కని చోట పడేయాలి. ఇలా కనుక చేసినట్లయితే మీ పైన ఉన్న naradrusti తొలగిపోతుంది. అలాగే ఇంటి మీద కనుక naradrusti ఉన్నట్లయితే ఇంటికి బూడిద గుమ్మడికాయ కట్టుకోవటము, అలాగే ఒక నిమ్మకాయ ఎండుమిరపకాయలు కట్టుకోవటము కనుక చేసినట్లయితే naradrusti తొలగిపోతుంది. ఇంటి ప్రధాన ద్వారం మీద స్వస్తిక్ గుర్తు వేసుకోవాలి. అలాగే ఇంటి ప్రధాన ద్వారానికి మామిడాకుల తోరణము ఎప్పుడూ కట్టుకొని ఉండాలి. అలాగే ఇంటి ముందు వినాయకుడి చిత్రపటము, పంచముఖ ఆంజనేయ స్వామి చిత్రపటము కనుక ఉంచినట్లయితే ఇంటి మీద ఉన్న naradrusti అలాగే మీ మీద ఉన్న naradrusti కూడా తొలగిపోతుంది. నరదృష్టితో బాధపడేవారు కాలికి నల్లదారం కనుక కట్టుకున్నట్లయితే naradrusti ప్రభావం నుంచి బయటపడవచ్చు. అమావాస్య రోజు కానీ అలాగే అమావాస్య రోజు కాలికి నల్లదారం కట్టుకున్నట్లయితే చాలా మంచిది. నల్లదారం కట్టుకునే ముందు దానికి తొమ్మిది ముడులు వేసి శనీశ్వర మంత్రాన్ని జపిస్తూ కాలికి నల్లదారం కట్టుకోవాలి. ఇలా కనుక చేస్తే మీ మీద ఉన్న naradrusti తొలగిపోతుంది. ఒక తెల్లటి కాగితం మీద శ్రీరామ అనే నామాన్ని నూట ఎనిమిది సార్లు రాసి ఆ కాగితాన్ని తలతిండు కింద పెట్టుకుని నిద్రిస్తే naradrusti పోతుంది. ఎవరికైనా దిష్టి తగిలినట్లయితే ఉప్పుతో మూడుసార్లు పైనుండి కిందికి తిప్పి ఆ ఉప్పును కనుక బయటపడేస్తే దిష్టి తొలగిపోతుంది. బూడిద గుమ్మడికాయను మూడుసార్లు కుడివైపు, మూడుసార్లు ఎడమవైపు గుండ్రంగా తిప్పి ఎవరూ లేని ప్రదేశంలో లేదా నీటిలో విడిచిపెట్టాలి. నరదృష్టితో బాధపడేవారు హనుమాన్ చాలీసాను తొమ్మిది సార్లు పారాయణ చేసి హనుమంతునికి మూడు అరటిపండ్లు నైవేద్యంగా సమర్పించినట్లయితే వారి మీద ఉన్న naradrusti తొలగిపోతుంది. విపరీతమైన నరదృష్టితో బాధపడేవారు ఏదైనా శుక్రవారము అమ్మవారి ఆలయంలో ఎర్రటి చీరను, ఎర్రటి గాజులు గనక సమర్పించినట్లయితే వారి మీద ఉన్న naradrusti తొలగిపోతుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ పరిహారాలన్నీ చేసినట్లయితే ఎంతటి భయంకరమైన naradrusti అయినా సరే తొలగిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.